Hello everyone, welcome back to our channel ammuanutales. ఈరోజు మా ఊరు mandapeta లో yellaramma మహాలక్ష్మమ్మ gudi అయితే ఉందండి. అక్కడికి వెళ్ళాము. మీకు కూడా చూపిద్దామని వీడియో అయితే తీసానండి. చాలా బాగుంటుంది ఈ gudi. ఎంటర్ అవ్వగానే అమ్మవారి విగ్రహం కనిపిస్తుంది మనకి. తర్వాత ఇలా ఆవు దూడ విగ్రహాలు అయితే కనిపిస్తాయి. చాలా బాగున్నాయి కదా. నెక్స్ట్ yellaramma పుట్ట. తర్వాత అయితే మనకి ganipothuraju దర్శనమిస్తారు. ఈ ఆలయ ప్రాంగణంలో లోపల అంతా ఇలా పెయింటింగ్స్తో చాలా బాగుంటుందండి. ఉగాదికి ముందు వచ్చే pournamiకి yellarammaని ఎత్తుతారు. తర్వాత వచ్చే pournamiకి sambaram చేస్తారు. ఆ sambaram చేసిన రోజే మహాలక్ష్మమ్మని ఎత్తి నెక్స్ట్ pournamiకి మహాలక్ష్మమ్మకి sambaram చేస్తారండి ఇక్కడ. ఈ yellaramma మహాలక్ష్మమ్మ mandapeta గ్రామానికి గ్రామ దేవతలండి. ఇక్కడ గ్రామ దేవతల ప్రాధాన్యత కూడా రాసి ఉంది. ప్రతి ఆడపడుచు అత్తవారింటికి వెళ్ళే ముందు ఈ గ్రామ దేవతలను దర్శించుకునే వెళ్తారండి ఖచ్చితంగా. ఈ ఊరు నుండి ఇతర దేశాలకు ఇతర ప్రదేశాలకు వెళ్ళినప్పుడు బయలుదేరే ముందు గ్రామ దేవతలను దర్శించుకుంటారు. పిల్లలకు బాలారిష్ట దోషాలను నివారించే శక్తి ఈ యొక్క గ్రామ దేవతలకు మాత్రమే ఉందండి. అదే ఇక్కడ రాసి ఉంది. ఆలయంలోకి వెళ్ళే ముందు మా శివేష్తో అయితే ఇలా కాగడాలు వేయించామండి. ఇక్కడ ఇలా వేస్తారు. ముందైతే ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగించే yellaramma గుడిలోకి వెళ్ళామండి. తర్వాత సిరులు కురిపించే శ్రీ mahalakshmiammvaru gudi. ఈ రెండు గుడులు పక్క పక్కనే ఉంటాయండి.
ఇక్కడ ఈ ఆలయ sthalapuranam కూడా రాసి ఉంది. ఇక్కడ ఇప్పుడు ఈ gudi ఉన్న ప్లేస్లోనే పెద్ద మర్రి చెట్టు ఉండేదంట. అక్కడే yellaramma మహాలక్ష్మమ్మ ఆడుకునే వాళ్ళంట. ఇక్కడ ఆ చెట్టు మొదట్లోనే వ్యాపారస్తులు చిన్న వస్తు మార్పిడి వ్యాపారాలు చేసుకునే వాళ్ళంటండి. ఇక్కడ ఎటువంటి రోగ భయాలు, వరద ముంపు భయాలు, ఇతర అనర్థాలు ఏమీ జరిగేవి కాదంట. అవి ఆ పిల్లల మహిమగానే భావించేవారంట అందరూ. మీరు కూడా ఒకసారి చదివి తెలుసుకోండి sthalapuranam గురించి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching ammuanutales.